అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గంలోని అభివృద్ధిని వైకాపా ప్రభుత్వం విస్మయించిందని తెలుగుదేశం అభ్యర్థి బండారు సత్యనారాయణ అన్నారు. ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు ఐదేళ్లలో ప్రజలకు చేసింది ఏమీ లేదని విమర్శించారు. యువతకు ఉద్యోగాలు లేక రోజువారీ ఉపాధి హామీ కూలీ పనులకు వెళ్తున్నారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే యువతకు ఉద్యోగాల కల్పనకు కృషి చేస్తామంటున్న బండారు సత్యనారాయణతో మా ప్రతినిధి ముఖాముఖి.
అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో మాడుగులకి ఒక ప్రత్యేకమైన స్థానమే ఉంది. ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్న మాడుగుల నియోజకవర్గం నుంచి ఎంతమంది టికెట్ ఆశించినప్పటికీ చివరికి ఆ బండారు సత్యనారాయణమూర్తిని తెలుగుదేశం పార్టీ తమ అభ్యర్థిగా నిలబెట్టింది. అయితే అందరికంటే ఆలస్యంగా నియోజకవర్గంలోని అభ్యర్థిగా ప్రకటించడం, ఆ గ్రామాలన్నింటినీ చుట్టబెట్టడంలో చాలా బిజీగా ఉన్నారు బండారు సత్యనారాయణమూర్తి గారు. తెలుగుదేశం పార్టీకి ఇక్కడ ప్రజల నుంచి స్పందన ఎట్లా ఉంది, అన్ని అంశాలను ఆయన అడిగి తెలుసుకుందాం. సత్యనారాయణమూర్తి గారు, మీరు చెప్పండి, ఈ నియోజకవర్గం మీకు కొత్త అనేసేమో ప్రచారం జరుగుతుంది, దాని మీద మీ అభిప్రాయం?
ఇప్పుడు మాడుగుల నియోజకవర్గం నాకు కొత్త కాదు, ఎందుకంటే నేను పుట్టి పెరిగింది అలమండలో. అంచేత చిన్నప్పటి నుంచి గ్రామాలు తిరిగిన వాడిని, మినిస్టర్ గా తిరిగిన వాడిని, జిల్లా ప్రెసిడెంట్ గా తిరిగిన వాడిని. నా రాజకీయ చరిత్రలో అనేక సందర్భాల్లో ఈ మాడుగుల నియోజకవర్గ ప్రజలతో, కార్యకర్తలతో పార్టీ పరంగా సంబంధం ఉన్న వాడిని. మాడుగుల రావడం నాకు ఆనందంగా ఉంది, సునాయాసంగా ఉంది.
పదోసారి ఈ ఎన్నికల్లో మీరు శాసనసభకు పోటీ పడుతున్నారు, ఇది ఎట్లా ఉంది? అంటే మీ ఈ పది టర్ముల ఈ రాజకీయ అనుభవం ఇప్పుడు గెలవడానికి ఏ రకంగా మీరు దాన్ని పునాదిగా ఉంది?
అంటే మొట్టమొదటి రోజుల్లో నేను పోటీ చేసేటప్పుడు ఎన్టీ రామారావు గారి ప్రభావం ఒక రేకు ఇచ్చేవాడు, ఆయన ఒక బొమ్మ ఇచ్చేవాడు. ఆ రేకు బొమ్మతోటే మేము గెలిచేవాళ్ళం. అది గ్రామ రోజు రోజుకు ఎన్నికలు విపరీతంగా ఖర్చు పరంగా పెరుగుతూ ఉన్నాయి. ఎన్నికల స్టైల్ మారిపోతుంది. ఎన్నికల ఖర్చు వాళ్ళు ఎంత పెంచినా విపరీతంగా ఖర్చుల భారం పెరిగింది. ప్రజల్లో కూడా అంటే రోజు రోజుగా ఆ రకమైన ఆలోచన మారుతూ ఉంది. రాబో రోజులకి యూత్ ఉంది. యూత్ కి ఏం కావాలి? వాళ్ళకి వాళ్ళకి ఇవన్నీ కాదు, చరిత్ర కాదు, వాళ్ళకి ఇప్పుడు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, కరెంట్ అఫైర్స్, దానికి తగ్గ రాజకీయాన్ని మలుచుకుంటూ నేను ముందుకెళ్తున్నాను.
ప్రధానంగా ఈ మాడుగుల నియోజకవర్గానికి సంబంధించి ప్రధానమైన సమస్యలు ఏంటి, వాటిని పరిష్కారానికి మీరు ఏ రకంగా హామీలు ఇస్తారు?
నేను పరవాడ చేసిన తర్వాత, పెందుర్తి చేసిన తర్వాత, నా అనుభవాన్ని మా పెందుర్తిలో నేను చేసిన డెవలప్మెంట్ తర్వాత చాలా బాధ కలుగుతుంది. మాడుగు చూస్తూ ఉంటే ఎంతసేపు వ్యవసాయం మీద ఆధారపడి పెట్టుబడులు రాక ఆ భూమి మీదే కష్టపడి ఒక రూపాయి అదనంగా సంపాదించే మార్గాలు లేకుండా పోయింది మాడుగుల్లో. పరవాడ ఉంది, Pharma City, Simhadri, Hinduja, Sabbavaram ten line roads, నాలుగు యూనివర్సిటీలు. ఈ రకంగా ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు మాకు ఎక్కువైనాయి. భూమి ధర పెరిగాయి. ఎకరా అమ్మితే ఐదు కోట్లు అమ్ముతున్నారు. ఒక ఐదు కోట్లు అమ్మినా ఒక రైతుకి ఎంత ఎంత హ్యాపీగా ఉంటాడు? రైతు అమ్ముకోలేడు, కొనేవాడు లేడు, పంట పండితే వచ్చే లాభం లేదు, కష్టాల మీద వెళ్తున్నాడు. ఈ మాడుగు నియోజకవర్గంలో కూతురు పెళ్లి చేయాలంటే నరకయాతన అనిపిస్తున్నారు. ఎంత డిఫరెన్స్ అంటే ఈ మాడుగుల్లో ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయలేదు. కానీ యువతకు ఉపాధి మన ఏరియాలో ఉంది. బ్యానర్స్ తెచ్చాం. అరవై వేల మంది మహిళలు రోజు బస్సులో వెళ్లి పదిహేను వేలు తెచ్చుకున్నారు. చదువుకున్న పిల్లవాడు డిగ్రీ పాస్ అయి ఉపాధి హామీ కూలికి వెళ్తున్న మాడుగు నియోజకవర్గంలో. అంచేతనే నిజంగా నిజంగా మాకు రుణం తీసుకోవాలండి. అదృష్టవశాత్తు నేను ఎమ్మెల్యే అయితే సీఎం రమేష్ గారిని కేంద్ర ప్రభుత్వాన్ని కోరేది ముందు నెట్వర్క్ ప్రొవైడ్ చేయాలి. ఇవాళ ఎక్కడికి వెళ్ళినా మనం అరగంట వెళ్ళిపోతున్నాం, నెట్వర్క్ పెరిగింది. రెండు, ఒక ఇండస్ట్రీ లేదు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లేదండి, ఎంఎస్ఎంఈ లేదండి. ఇక్కడ చిన్న చిన్న ఉపాధికులు లేవండి. మాడుగుల నియోజకవర్గం మీద ఒక ఇంజనీరింగ్ కాలేజీ లేదు. బ్యాక్వర్డ్ ఏరియాని తీసుకొని ప్రాజెక్టులు పెట్టాలి, ఇండస్ట్రీస్ పెట్టాలి, దానికి కావాల్సిన ఇన్సెంటివ్స్ తేవాలి.
మరి ఈ నియోజకవర్గం నుంచి ఉప ముఖ్యమంత్రి ఇక్కడ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కదా, మరి డెవలప్మెంట్ లేదని మీరు ఎట్లా గుర్తించారు?
ఫైవ్ ఇయర్స్ అయిపోయిన మొదటి ఐదు సంవత్సరాలు అపోజిషన్ మనం కామెంట్ చేయం. తర్వాత ఐదు సంవత్సరాలు M L A, government M L A, deputy C M. ఆయన ఒకటి అడిగాను మీ ద్వారా, ఎంత పెద్ద డిప్యూటీ సీఎం ఒక్క ఇంజనీరింగ్ కాలేజ్ ఎందుకు పెట్టలేకపోయినా? ఒక్క four line road, double line road ఒక్కడైనా డబుల్ లైన్ రోడ్డు వేసావా? ఎంతసేపు ఏం చేశారంటే, ఎందుకంటే ఎన్ఆర్జీఎస్ మెడికల్ కాంపోనెంట్ లో ఇంటి చుట్టూ రోడ్డు వేసావు. మాడుగులకి ఒక ఫోర్ లైన్ వేయలేకపోయినావండి. ఏ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డిపిఆర్ పట్టుకెళ్ళి నువ్వు గట్కారిని పట్టుకొని తేలవా? అసలు ఏం చేస్తావు డెవలప్మెంట్ చెప్పండి ముత్యాల గారిని. ఎంతసేపు మా జగనన్న ఇది ఇచ్చాం, మా జగనన్న అమ్మోడు ఇచ్చాను, అవన్నీ బండారు సత్యనారాయణమూర్తి బూడి ముత్యాలు అక్కర్లే. ఒక మహిళా సోదరిమని చేసే కార్యక్రమాలు కేవలం బూడి ముత్యాలేడు అలంకారప్రాయమైన పదవి చేశాడు తప్ప మాడుగుల డెవలప్మెంట్ లో ఏమాత్రం ఆయన పాత్ర వహించలేదు.
ఇప్పుడు కూటమి అభ్యర్థిగా అంటే మూడు పార్టీలు సమన్వయం ఏ రకంగా ఉంది నియోజకవర్గంలో?
మా కాన్స్టిట్యున్సీ వరకు చక్కగా ఉంది. ఎందుకంటే జనసేన కుర్రవాళ్ళు చాలా హీరోచితంగా పోరాడుతున్నారు, నా మీద అభిమానంతో చేస్తున్నారు. మాడుగుల నియోజకవర్గంలో కూడా తెలుగుదేశానికి పట్టేని నియోజకవర్గం.
ఇది బండారు సత్యనారాయణమూర్తి గారి మనోగతం. ఎందుకంటే ఖచ్చితంగా విజయం అనేది ఈ మాడుగుల ప్రజలు, ఇది తను పుట్టిన ప్రదేశం, ఖచ్చితంగా తనను ఆదరిస్తారని ఏమో ఆయన విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. మీరు సి శ్రీనివాస్తో కూర్మరాజు, ETV న్యూస్, అనకాపల్లి జిల్లా.